ఈ లోకములో మానవ కళ్యాణము కొరకు, అనగా లోక కళ్యాణము కొరకు ఆయన బలిదానమైనాడు. సామవేదములో ఒక మాట ఉంటుంది, సర్వ పాపో పరిహారం రక్త ప్రోక్షణం ఆవశ్యకం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. అనగా ఈ లోక కళ్యాణం కొరకు మానవాళి చేసిన పాపములు నివృత్తి కావాలనంటే రక్తము చిందించబడాలి. రక్తము చిందించబడేటువంటి వ్యక్తి ఏ పాపము లేనివాడుగా ఉండాలి. ఏ పాపము లేని వ్యక్తి దేవుని చేత ఉచితముగా దానము చేయబడిన వాడై ఉండాలి. ఆయన ప్రజాపతి అయి ఉండాలి. ఆ ప్రజాపతి మరి యేసు క్రీస్తు ప్రభుల వారే. ఆయన ఎలాంటి పాపము లేకుండా పరిశుద్ధాత్మ వలన ఒక కన్య గర్భములో జన్మించి ఈ లోకములో మానవాళి కొరకు శ్రమపడి ఈ మానవాళి యొక్క పాపము విమోచించబడుటకు మన పాపములన్నిటినీ ఆయన భుజముల పైన వేసుకొని కలువరి శిలువ పైన మరణం పొందినాడు యేసుక్రీస్తు. మరణం పొందడమే కాదు, మూడవ దినాన మరి సజీవుడై లేచినాడు. ఈ భూమి పైన ఏ ఒక్కరు కూడా మరణించి తిరిగి లేచినటువంటి సాక్ష్యము ఎక్కడ లేదు. కేవలం యేసుక్రీస్తు ప్రభుల వారు మాత్రమే మరి మరణించి తిరిగి లేచినటువంటి గొప్ప దేవుడు. ప్రియమైనటువంటి ఇందిరమ్మ నగర్ వాస్తవ్యులారా, మీకు ఈ యొక్క ఉదయకాలపు శుభములతో తెలియపరిచినది ఏమనగా, యేసుక్రీస్తు ప్రభుల వారి యొద్దకు దుఃఖము చేత ఉన్నవారిని, బాధల్లో ఉన్నవారిని, అనారోగ్యంలో ఉన్నవారిని వచ్చినప్పుడు ఆయన త్రోసిపుచ్చేటువంటి దేవుడు కాదు. ఆయన స్వస్థపరచి బాధలను తీర్చి నెమ్మదిని ప్రశాంతతనిచ్చేటువంటి దేవుడు. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే మంచి తరుణం. యేసయ్యను నమ్ముకుంటే పరలోక రాజ్యము మనకు ప్రాప్తిస్తుంది, లోక కళ్యాణము జరుగుతూ ఉంది. అటు కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి దీవించి బలపరచును గాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల మా దేవా, నీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని కొనియాడుతూ బాప్టిస్ట్ చర్చ్ రసూల్పుర సంఘముగా ఇందిరమ్మ నగర్లోని వీధులలో మేము ఈ సువార్త చేయుటకు మీరు మాకు ఇచ్చిన ఆధిక్యతను బట్టి వందనాలు. ఈ మాటల చేత, ఆ పాటల చేత ఎవరైనా సంధించబడినట్లయితే వారిని మీరు రక్షించమని బ్రతిమలాడుతూ ఉన్నాము. వారికి పాప క్షమాపణ అనుగ్రహించమని బ్రతిమలాడుతున్నాం. వారి రోగములను మీరు స్వస్థపరచమని బ్రతిమలాడుతూ అయ్యా ఇందిరమ్మ నగర్లో ఉన్న ప్రతి కుటుంబాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం. వారి అక్కరలను బట్టి, అవసరతలను బట్టి, ఇరుకులను బట్టి, ఇబ్బందులను బట్టి, అనారోగ్య స్థితిని బట్టి, వ్యాధులను బట్టి మేము ప్రార్థిస్తున్నాం. అయ్యా వారిని యేసు నామములో మీరు స్వస్థపరచమని, వారి బాధలన్నింటినీ యేసు నామములో మీరు తీర్చమని బ్రతిమలాడుతున్నాం. అయ్యా ఉద్యోగముల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు వారు చదివిన చదువులకు సరి అయిన మంచి ఉద్యోగాలను అనుగ్రహించండి. వివాహముల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం. సాటి అయిన సహాయాలను వారికి అనుగ్రహించమని బ్రతిమలాడుతున్నాం. గృహములను బట్టి, వారికి అయ్యా కలిగి ఉన్న అప్పులను బట్టి ప్రార్థిస్తున్నాం. వాటిని తీర్చుకునే ఆర్థిక బలాన్ని మీరు అనుగ్రహించమని బ్రతిమలాడుతున్నాం. తండ్రి నీకు స్తోత్రములు. విధవరాలను బట్టి, వృద్ధులను బట్టి ప్రార్థిస్తున్నాము. అయ్యా వారికి మీరు ఆదరించమని బ్రతిమలాడుతున్నాం. మీరే మహిమ ఘనత ప్రభావం పొంది ఇందిరమ్మ నగర్లోని వాస్తవ్యులను మీరు దీవించి ఆశీర్వదించి బలపరిచి కాపాడమని వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ మా ప్రభువును నీ ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామం ద్వారా ఈ ప్రార్థన అడిగి వేడుకొని ఉంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభుల వారి శిలువ కృప, ఆదరణకర్త అయినటువంటి పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము, కృపా సమాధానము ఇందిరమ్మ నగర్ వాస్తవ్యులకు, రసూల్పుర ప్రాంత నివాసులకు, బేగంపేట వాసులకు, సకల మానవాళికి సదా తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.